కావల శుక్రవారం ఐదు రోజు కావాల శుక్రవారం అంటే నూటిం అలాగే ఈరోజు నిన్న స్వాతంత్ర సంవత్సరం రోజు అక్కడ మా బసోత్సర గెండో పెట్టిన క్యాన్సర్ హాస్పిటల్ ఏదైతే ఉందో అండ్ అని ఇన్స్టిట్యూట్ హైదరాబాద్లో మేము అక్కడ జెండా ఎగిరిపోయడం జరిగింది నేను నేను ఇక్కడ కావడం ఇవాళ నాన్నగారి పేరుతో నేను అమ్మగారి పేరుతో నా స్పత్రులు జెండా దురదం చేయడం ఇవాళ అనుకోకుండా ఇక్కడ అన్న క్యాంటీన్ అదే ఏదైతే అన్న అంటే ఎవరు ఇంకా అంత మరి దానగరా మరి ఆయన ప్రారంభించడం జరిగింది అక్షయ పాత్ర ముందుకు వచ్చారు వాళ్ళతో టైప్ అయ్యి ఈ యొక్క అన్న క్యాంటీన్ ప్రారంభించడం అమ్మేసినవి ఐదు రూపాయలకి టిఫిన్ కానివ్వండి మధ్యాహ్నం లేకపోతే రాత్రి భోజనాలు కానివ్వండి అలాగే ఇప్పుడు నిన్న గుడివాడలో ఆయన ప్రారంభించడం జరిగింది ఒక అన్న క్యాంటీన్ ఇవాళ రాష్ట్రం మొత్తం వంద క్యాంటీన్లు తొంభై తొమ్మిది క్యాంటీన్లు ఇవాళ ఈరోజు అంటే తొంభై తొమ్మిది వంద క్యాంటీన్ ఇంకా అంచల వారీగా రాష్ట్రం అంతా కూడా ఈ యొక్క రెస్టారించి ఈ యొక్క అన్న క్యాంటీన్ని ఎలాగైతే పూర్వం అలాగే ఈ అన్న క్యాంటీన్ నడపడం జరుగుతుంది ముఖ్యంగా ఈ యొక్క రోజువారి పూరి నాకు వాళ్ళు అంటే ఆర్థికంగా దారి రేఖ ఉన్నవాళ్ళు కష్టపడి రెక్కార్దే కానీ డొక్కాడిన వాడికి మరి ఈనాడు ఎంతో పుష్టికరమైన ఆహారం తెలుసు అక్షపాత్ర వాళ్ళు అంటే మా క్యాన్సర్ హాస్పిటల్ కూడా వాళ్ళు చేస్తుంటారు అంత నాణ్య నాణ్యంగా ఉంటుందో వాళ్ళ అలాగే అంత పౌష్టిక ఆహారం రెండు ఒక నీరు అతి ఆహారం అన్న క్యాంటీన్లు నీరు మరి ఈనాడు హెచ్ఆర్ఎస్ఎస్ ద్వారా వెల్లపల్లి ద్వారా మనం నీళ్లు అందించడం జరిగింది అన్ని చెరువులు కూడా డైరెక్ట్గా ఇందుకు పట్టణానికి ఈ యొక్క దారితిని సమస్యలు తీర్చాము అలాగే ముందు ఇంక ఉన్న పన్నున్నాయి మీరు చేసుకున్న దృష్టం మళ్ళీ మీరు తిరిగి తెలుగుదేశాన్ని పార్టీని అధికారంలో తీసుకురావడం సో ఇవాళ అన్ని పన్ను చంద్రబాబు నాయుడు గారికి మనం ఎందుకు అంటే ఒక ప్రచమైన అభిమానం వెంటనే ఆసుపత్రి కూడా డెవలప్ చేయాల్సి ఉంది కలెక్టర్ గారు చైర్మన్ దానికి మొత్తం మాకు మీరు వైస్ చైర్మన్ మిగతా మెంబర్స్ ఉంటారు వాళ్ళందరినీ కూడా చర్చించి మేము కావాల్సినవన్నీ కూడా మేము లిస్ట్ తీసుకోవడం జరిగింది ఏ పరికరాలు కావాలి ఏమున్నాయి ఏవి తగిన తగినంత సిబ్బంది లేకుండా ఎందుకు అవి పరికి రాకుండా ఎందుకు పడికి రాకుండా పోయినాయి వాడకుండా పోయినాయి అవన్నీ కూడా చర్చించడం జరిగింది అవన్నీ కూడా పరిగెత్తిన అన్నీ కూడా చేసి పూర్వ వైభవం మన ఆసుపత్రికి కూడా తీసుకొస్తాం కలెక్టర్ గారికి ఈ సభ ముఖ్యంగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అడ్వాంటేజ్ ఉంది అంటే మనకి ఎయిర్పోర్ట్ బెంగళూరు ఎయిర్పోర్ట్ ఉంది ఇంకా మొదటి రెండు మూడు రోడ్లు కూడా మేము అందుకొండ త్వరగతున్న వాళ్ళని కలిసి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా సోమందేపల్లి నుంచి ఎలాంకాకి రోడ్ అయితేనేమి అవన్నీ అయితే ఇంకా దగ్గరికి మనకి డిస్టెన్స్ అవుతుంది కుమ్ముకుంట మీదకి వెళ్తుంది ఏదైతే నాన్నగారు అప్పుడు భాష వాడని ప్రారంభించారు ఇలా అన్నీ కూడా అంటే ఏం లేదు సర్వే శాంతిపోర్టేషన్ అన్నీ కలిస్తేనే జనం బ్రాండ్ ఉంది చంద్రబాబు నాయుడు గారి బ్రాండ్ ఉంది ఎలాగో ఇవన్నీ కలిస్తేనే ఒక అద్భుతమైన అద్భుతం జరుగుతుంది సో అద్భుతం త్వరగతిన చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం చూద్దామండి తీసుకెళ్ళా ఆయన తిరిగి తీసుకెళ్ళా అంతవరకు మరి అదే అటువంటి నిర్ణయం తీసుకుంటే కట్టుబడి ఉంటాం పేరు మాత్రం అదేమించమన్నాం సత్యసాయి జిల్లా పేరు మాత్రం ఉంచమన్నాం జిల్లా హెడ్ క్వార్టర్స్గా పరిగణించమన్నాం దానికోసం మేము కృషి చేస్తాం